Audio Jungle.
నమస్తే, welcome to Swetha news. ముందుగా హెడ్లైన్స్. జనవరి ఒకటి నుంచి జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు. మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు భద్రతా మాసోత్సవాలను విజయవంతం చేయాలని పిలుపు. karimnagar జిల్లాలో కల్వకుంట్ల కవిత భూ పోరాటం. తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల భూమి ఇచ్చే వరకు పోరాటం చేస్తామని కవిత హెచ్చరిక. న్యాయం జరిగే వరకు ట్యాంక్ పై నుంచి దిగేది లేదు. బెజ్జంకి గుట్టపై ఉన్న మంచినీటి ట్యాంక్ ఎక్కి కల్లేపల్లి గ్రామానికి చెందిన మైలస్వామి హల్చల్. చాకచక్యంగా కిందికి దించిన పోలీసులు. పోలీస్ స్టేషన్కు తరలింపు. జనవరి ఒకటో తేదీ నుంచి జరిగే జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. రేపటి నుంచి జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రవాణా శాఖ పక్షాన జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు రహదారి భద్రతా మాసోత్సవాలు అన్ని జిల్లాలు, మండలాలు, గ్రామాల్లో జరగనున్న రోడ్డు భద్రతా మాసోత్సవం కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రతి విద్యార్థి వారి తల్లిదండ్రులతో రోడ్డు భద్రతా నిబంధనలు పాటిస్తామని హామీ పత్రం ఇచ్చారు. ప్రతి పాఠశాల రోడ్డు భద్రతా క్లబ్లో చేరాలని, రవాణా శాఖ సూచనలు పాటించాలని, హెల్మెట్ ధరించాలని, మద్యం తాగి వాహనం నడపరాదు, రాంగ్ రూట్లో ప్రయాణం వద్దు, అతివేగంతో వాహనం నడపరాదని సూచించారు.
తెలంగాణ రవాణా శాఖ పక్షాన జాతీయ భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకొని జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రహదారి భద్రతా కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామంలో. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన రాష్ట్ర రవాణా మంత్రిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ కార్యక్రమాలు ముప్పై ఒక్క రోజుల పాటు జరిగే కార్యక్రమాల లోపల పాల్గొనండి. ప్రతి విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులతో ఒక హామీ పత్రం, రోడ్డు భద్రత వారోత్సవాలు, రోడ్డు భద్రతను పాటిస్తామని ఒక హామీ ఇవ్వండి. అదేవిధంగా ప్రతి పాఠశాల రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి ఒక క్లబ్లో జాయిన్ కాండి. రవాణా శాఖ తరఫున సూచనలు పాటించండి, హెల్మెట్ ధరించండి, మద్యం దాగి నడపకండి. అదేవిధంగా రోడ్డు సిగ్నల్స్ను, జబ్రా లైన్స్ను కరెక్ట్గా పాటించండి. రాంగ్ రూట్లో ప్రయాణం చేయకండి. అతివేగం మంచిది కాదు, త్రాగి నడపడం మంచిది కాదు అనేటువంటి ప్రధాన సూత్రాలతోటి ఒక ప్రాణం విలువను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది రవాణా శాఖ. నిన్న కూడా రాష్ట్ర తెలంగాణ పోలీస్ శాఖ చనిపోయిన వాళ్ళ సంఖ్యలో మరణాలు రోడ్డు యాక్సిడెంట్ల వల్లనే ఎక్కువ చనిపోయినటువంటి సంఖ్య చెప్తున్నటువంటి పరిస్థితి దృష్ట్యా రవాణా శాఖ తీసుకునే ఈ కార్యక్రమం లోపల రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా భాగస్వామ్యమై రోడ్డు భద్రతా మాసోత్సవం లోపల మీ భాగస్వామ్యాన్ని ఇచ్చి ప్రాణాలకు రక్షణగా ప్రజలకు ఒక మంచి రహదారి రక్షణ ఉండే విధంగా భాగస్వాములు కావాలని రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తెలంగాణ ఉద్యమకారులతో karimnagar జిల్లా మానకొండూరు పోలీస్ స్టేషన్ సమీపంలో ఐదెకరాల ప్రభుత్వ భూమిని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆక్రమించారు. తెలంగాణ ఉద్యమకారులకు ఇంటి స్థలాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. karimnagar లో తెలంగాణ ఉద్యమకారులతో కలిసి కవిత భూ పోరాటం చేపట్టారు. ఎక్కడికక్కడ భూములను ఆక్రమించుకోవాలని ఉద్యమకారులకు కవిత పిలుపునిచ్చారు. karimnagar జిల్లా మానకొండూరులో ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేయనున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలంగాణ ఉద్యమకారులు బాసటగా నిలిచారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల చొప్పున ఇంటి స్థలం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ మర్చిందన్నారు. ఇంటి స్థలాల హామీని డిసెంబర్ తొమ్మిదో తేదీలోగా నెరవేర్చకుంటే భూ పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో karimnagar నుంచి భూ పోరాటానికి శ్రీకారం చుట్టారు. భూ పోరాటం ప్రారంభించడానికి ముందు అల్గునూరు చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఒక్క karimnagar లో మాత్రమే కాదు, అన్ని జిల్లాల్లో ప్రభుత్వం ఉద్యమకారులకు ఇస్తామన్న రెండు వందల యాభై గజాల భూమి ఇచ్చే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు. హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల్లో విలువైన భూములను కూడా వదలమని హెచ్చరించారు. ప్రభుత్వం దిగివచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి నేతలు రూప్ సింగ్, గుంజపడుగు హరిశంకర్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఉద్యమకారులు ఫోరంగా ఏర్పడి వారి యొక్క డిమాండ్లను ప్ర ప్రధానంగా ప్రభుత్వం ముందు పెడుతున్నారు. ఈ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రెండు వందల యాభై గజాల భూమి ఇస్తానని వాగ్దానం చేసిందో, ఏదైతే ఉద్యమకారులందరినీ గుర్తించి పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేసిందో, ఏదైతే ఉద్యమకారుల సంక్షేమ బోర్డు పెడతామని చెప్పి వాగ్దానం చేసిందో, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాలి అనేటటువంటి ఒక డిమాండ్తోని ఇవాళ karimnagar ఉద్యమకారుల ఫోరం తరఫున karimnagar పట్టణంలో మరి దాదాపు ఐదు ఎకరాల భూమి ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ ప్రభుత్వ భూమిని మానకొండూరులో మేము ఇవాళ ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకోవడం అనేటటువంటి పదం కావాలనే నేను వాడుతున్నా, ఎందుకంటే ఈ భూమి తెచ్చ తెచ్చిందే, ఈ భూమి కొట్లాడి తీసుకొచ్చిందే తెలంగాణ కొట్లాడి తీసుకొచ్చిందే ఉద్యమకారులు. మరి వారికి ఇచ్చినటువంటి మాటను కూడా నిలబెట్టుకోకపోతే ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్యూర్ అని అర్థం. మీరు ఫెయిల్ అయినారు కాబట్టి, మీరు భూములు ఇస్తలేరు కాబట్టి మేం ప్రజల పక్షాన్ని నిలబడి మీ భూములను వారికి ఇవ్వబోతా ఉన్నాం. మీరు వచ్చి డిస్టర్బ్ చేయొద్దు, మీరు ఏదో పోలీస్ జులుం చేసి ప్రదర్శిస్తామనుకుంటే కుదరదు. ఇవాళ ఈ ఒక్క జిల్లాతో ఆగదు, ప్రతి జిల్లాలో కూడా ఇదే పోరాటం మొదలవుతుంది. హైదరాబాద్, రంగారెడ్డితో సహా ప్రతి జిల్లాలో భూములను ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేసినాం. ఏ జిల్లాకు ఆ జిల్లా ఈ భూములు తెలంగాణ ఉద్యమకారులకు ఇప్పించడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరంతో కలిసి తెలంగాణ జాగృతి ఉద్యమిస్తుందనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ,
మాజీ సర్పంచు నాందేలి ప్రకాష్ జన్మదినం సందర్భంగా కేపీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలతో ఉచిత మందులు అందజేశారు. ఈ ఉచిత వైద్యానికి విశేష స్పందన లభించింది. మహిళలు, యువకులు, వృద్ధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ పొన్నాల తిరుపతితో పాటు ముఖ్య అతిథిగా అస్తపురం మారుతి, రజక సంఘం ప్రధాన కార్యదర్శి మునుగంటి లింగయ్య, మహేంద్ర సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శనిగరపు సతీష్, డివిజన్ నాయకులు చాంద్, ఇంతియాజ్, షన్వాజా, గంగాధర, లాస్య రవి, దుర్శెట్టి సౌమ్య, నాగరాజు, మెడికవర్ ఆసుపత్రి డాక్టర్ ప్రవీణ్, సిబ్బంది బుర్ర సంతోష్ కుమార్, వేముల శ్రీకాంత్, శ్రావణి, హారిక తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని హనుమాన్ నగర్లోని కేపీ ప్రథమ చికిత్సా కేంద్రంలో కేపీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి విశేష స్పందన వచ్చింది. వచ్చిన వాళ్ళకి మరి బీపీ, షుగరు, అలాగే ఈసీజీ ఫ్రీగా టెస్ట్ చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. గత పది సంవత్సరాల క్రితం మరి మా గురు గురు సామాన్యులు నందెల్లి ప్రకాష్ అన్న గారి జన్మదినం రోజునే ఈ కేపీ చారిటబుల్ ట్రస్టు స్థాపించి ఇప్పటికి పది సంవత్సరాలు అయింది. మరి ఆయన స్ఫూర్తిగా మేము ఈ రేకుర్తిలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. అలాగే వృద్ధులకు, అనాథలకు కానీ, ఇన్సూరెన్సులు కానీ, పేదవాళ్ళకి అనేక రకాలుగా మేము సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేస్తాము. సేవ చేయడానికే ఇప్పుడు హనుమాన్ నగర్లో మేము ఇక్కడ ఈ కాలనీలో రెండు హనుమాన్ నగరు ప్లస్ సాలేనగరు ఉంటారు కాబట్టి మా కూతుర్లైన సౌమ్యశ్రీ, రమ్యశ్రీ వీళ్ళు పిఎంపిగా ప్రాక్టీస్ చేస్తున్నారు ఇక్కడ.
జానపద కళాకారుడు దుర్గం మురళీగౌడ్ పుట్టినరోజు సందర్భంగా మంకమ్మ తోటలోని మీకోసం కార్యాలయంలో బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ కేక్ కట్ చేసి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ మాట్లాడుతూ దుర్గం మురళీగౌడ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరారు. అలాగే జ్యోతిరావు పూలే మైదానంలో మొక్కలను నాటడం జరిగింది. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో చల్లా హరిశంకర్ మిత్ర బృందం, వాకర్సు తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మలుపు తీసుకుంటూ ఎదురెదురుగా రెండు డీసీఎం వ్యాన్లు ఢీకొన్నాయి. ఘటనలో ఓ డీసీఎం వ్యాన్ ముందు భాగం నుజ్జునుజ్జు అవగా అక్కడే ఆటో స్టాండులో ఆగి ఉన్న షేర్ ఆటో దెబ్బతింది. ప్రమాదంలో ముగ్గురికి స్వల్ప గాయాలు కాగా వారిని నూట ఎనిమిదిలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారిని యూపీకి చెందిన సుఖదేవ్, సోమ, పోతారం గ్రామానికి చెందిన రమేష్గా గుర్తించారు. నిత్యం వాహనాలతో రద్దీగా ఉండే అంబేద్కర్ చౌరస్తాలో ఉదయం పూట వాహనాల రద్దీ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దెబ్బతిన్న డీసీఎం వ్యాన్లను, ఆటోను రోడ్డు పక్కకు తీయించారు. రెండు వ్యాన్లలో ఒక వ్యాను హైదరాబాద్ నుంచి అల్యూమినియం పైపు లోడుతో హనుమకొండ వైపు వెళ్తుండగా మరొక వ్యాను పోతారం నుంచి హుస్నాబాద్కు ఇనుప సామాన్ లోడుతో వస్తుంది.
ఎక్కడి నుండి వస్తారు?
गाड़ी किधर से आई?
పోతారం టు ఎటు? పోతారం టు
ప్లాస్టిక్ అను కోళ్ళ ఫారం రమేష్.
పోతారం నుండి వస్తానా? హనుమకొండ నుండి ఇట్లా. ఆ.
తనకు చెందిన వ్యవసాయ భూమిని ఇతరులు ఆక్రమించుకున్నారని, దీనిపై ఫిర్యాదు చేస్తే ఎవరూ పట్టించుకోవడం లేదనే నెపంతో బెజ్జంకి మండల కేంద్రంలోని శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి గుట్టపై ఉన్న మిషన్ భగీరథ మంచినీటి ట్యాంకునెక్కి కల్లేపల్లి గ్రామానికి చెందిన మైలస్వామి నాలుగు గంటల పాటు హల్చల్ చేశారు. తనకు పోలీసులపై నమ్మకం పోయిందని, సిద్దిపేట సిపి వచ్చి న్యాయం చేస్తానని చెప్తే దిగుతానని, లేదంటే తనతో తెచ్చుకున్న పురుగుల మందు సేవించి వస్తానని బెదిరింపులకు గురి చేశాడు. ఎవరైనా పైకొచ్చి తనను కాపాడాలని ప్రయత్నిస్తే పురుగుల మందు సేవిస్తానని హెచ్చరించారు. బెజ్జంకి చిన్నకోడూరు ఎస్ఐలు బోయిని సౌజన్య, సైఫ్ అలీ ఎంత నచ్చ చెప్పినా వినకుండా మొండి పట్టు పట్టాడు. చివరికి సిద్దిపేట సిఐ ఎం శ్రీను చాకచక్యంతో మెట్ల మార్గం గుండా వెళ్తే చూస్తాడని దళిత ట్యాంకు నుండి కిందకు నీటి సరఫరా అయ్యే పైప్ లైన్ పట్టుకొని సాహసంతో పైకి చేరుకొని ఆ యువకుణ్ణి కిందకు తీసుకురావడంతో కథ సుఖాంతమైంది. అనంతరం స్వామిని రాత్రి పది గంటల వేళ పోలీస్ స్టేషన్కు తరలించారు.
నీకేమేమి నీకే నీ ప్రాబ్లమ్స్ ఏందో నాకు చెప్పు ఒకసారి. ఆ బ్యాగ్ ఇట్టి నీ ప్రాబ్లమ్స్ చెప్తే దానికి న్యాయం చేపిద్దాం. అరే తప్పుడు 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 అది అయిపోయింది, గతం గత. ఇప్పుడు కొత్తది ముచ్చటి చెప్పు, కొత్తది చెప్పు. ఇప్పుడు ఏసీబీ ఇప్పుడు ఏసీపీ గారు లేరు, ఇప్పుడు ఏసీపీ గారు కాదు సిపి గారు లేరు. ప్రమో
రా, అదే ఇస్తామని చెప్తున్నా. ఏం కావాలో చెప్పు.
ఎక్కడా?
పొద్దున్న దాకా ఇక్కడనే ఉంటావా?
పొద్దున ఇస్తామని చెప్తున్నా కదా, నీకేమేం కావాలో అవన్నీ ఇస్తా.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. పట్టణానికి నూతన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను ప్రభుత్వం మంజూరు చేసి ట్రాఫిక్ ఎస్ఐతో పాటు ఏడుగురు సిబ్బంది నియమించింది. నూతన ట్రాఫిక్ ఎస్ఐ డి శ్రీనివాస్ సిబ్బందితో కలిసి రోడ్లపై తోపుడు బండ్లు, కూరగాయల విక్రయదారులు, ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. రోడ్డుపై వ్యాపారం చేస్తే జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. పార్కింగ్ లేని చోట ఆటోలు నిలపరాదని, ఓవర్లోడుకు కేసులు నమోదు చేస్తామని అన్నారు. ఇరవై నాలుగు గంటలు ట్రాఫిక్ నిబంధనలు అమల్లో ఉంటాయని తెలిపారు. రాజన్న siricilla జిల్లా ఇల్లందకుంట మండలంలోని తల్లెళ్లపల్లె గ్రామంలో ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి విచారణలో భాగంగా నేడు రాజన్న siricilla జిల్లా డీఎస్పీ నాగేంద్రాచారి సంబంధిత ఫిర్యాదుదారులతో వివరాలు తెలుసుకుని విచారణ చేపట్టడం జరిగింది. అలాగే డీఎస్పీ నాగేంద్రాచారి మాట్లాడుతూ నూతన సంవత్సరం వస్తుంటాయి పోతుంటాయి, కానీ యువకులు సమస్యలు రాకుండా లేకుండా చూసుకోవాలని, మీ పనుల్లో విజయం సాధించాలని, పోలీసులకు సహకరించాలని కోరారు. రాజన్న siricilla జిల్లా డివిజన్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట ఎస్ఐ siricilla అశోక్ కుమార్, పోలీస్ సిబ్బంది మరియు గ్రామ సర్పంచ్ మీసాల కనకరాజు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పోతుంది, ఇరవై ఆరో సంవత్సరాలకు అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరాలన్నీ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ యూత్ ఎప్పుడు కూడా మనకు ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి, ఎలాంటి ఎవరికి ఏం ప్రాబ్లం కాకుండా చూసుకోవాలా. సో siricilla డివిజన్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు మీ మీ పనులలో విజయం సాధించాలని కోరుకుంటూ thank you.
Islamic మదర్సాలలో హాఫీజే ఖురాన్, ఆలిం కోర్సులను పూర్తి చేసుకున్న ముస్లిం విద్యార్థులు తాము నేర్చుకున్న విద్యను ఇస్లాం ధర్మ అభివృద్ధికై సమసమాజ శ్రేయస్సు కోసం పాటుపడేందుకు ఇతరులకు విద్యాదానం చేయాలని గుజరాత్కు చెందిన సుప్రసిద్ధ ఇస్లామీయ ధార్మిక పండితుడు మౌలానా ఖారీ రషీద్ అహ్మద్ అజ్మీర్ ముస్లిం సమాజానికి పిలుపునిచ్చారు. కాశ్మీర్ గడ్డలోని ఎంఆర్ కన్వెన్షన్లో ముఫ్తీ గియాస్ మొహినుద్దీన్ ఆధ్వర్యంలో మదర్సా హిస్తావుల్ బనాత్లో ఆలిం కోర్సులను విజయవంతంగా పూర్తి చేసిన యువతలకు, మహిళలకు ఖత్మే బుఖారీ చివరి పాఠ్యాంశాన్ని బోధించి ఆలిం కోర్సును పూర్తి చేయించారు. ఈ ఆధ్యాత్మిక బహిరంగ సదస్సు జల్సా పెద్ద ఎత్తున విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో మదర్సా సిబ్బంది పాల్గొన్నారు.
कहा मेरी किताब कब पढ़ाओगे? सरकार आपकी किताब कौन सी है? फरमाया मोहम्मद इब्ने इस्माइल अल बुखारी की किताब मेरी किताब। इससे अंदाजा हुआ कि हुजूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम को बुखारी शरीफ पर कितना एतमाद हो। किसी ने ख्वाब नकल किया है इमाम बुखारी रहमतुल्लाह अलैह का कि आगे सरकार जा रहे हैं और पीछे जो है हजारों लोग दौड़ रहे हैं और इमाम बुखारी बहुत पीछे रह गए। किसी ने एतराज किया कि हजरत सोलह साल तक तो खंगाल खंगाल के छह लाख हदीसों में से आपने छह हजार हदीसों का मजमुआ जमा किया और पीछे क्यों रह गए? आका से इश्क तो बहुत था आपको, फिर पीछे क्यों रह गए? जवाब दिया, लोग चल रहे थे लेकिन मैं सरकार के नक्शे कदम।
SWETHA news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జనవరి ఒకటి నుంచి జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు. మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు భద్రతా మాసోత్సవాలను విజయవంతం చేయాలని పిలుపు. karimnagar జిల్లాలో కల్వకుంట్ల కవిత భూ పోరాటం. తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల భూమి ఇచ్చే వరకు పోరాటం చేస్తామని కవిత హెచ్చరిక. న్యాయం జరిగే వరకు ట్యాంక్ పై నుంచి దిగేది లేదు. బెజ్జంకి గుట్టపై ఉన్న మంచినీటి ట్యాంక్ ఎక్కి కల్లేపల్లి గ్రామానికి చెందిన మైలస్వామి హల్చల్. చాకచక్యంగా కిందికి దించిన పోలీసులు. పోలీస్ స్టేషన్కు తరలింపు. ఇవి ఇప్పటివరకున్న SWETHA news. నమస్తే.
Audio Jungle.